అమరావతి రాజధానిలో ఉండవల్లి మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఉండవల్లిలో మనకి రైతులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. ఉండవల్లి ప్రత్యేకత ఏమంటే విజయవాడ సమీపంలో ఉండటం, ప్రక్కనే తాడేపల్లి మంగళగిరి ఉండటం, నేషనల్ హైవే ప్రక్కనే ఉండటం, అంటే గౌతమ్ బుద్ధ రోడ్డుకి సమీపంలో ఉండటం వల్ల మరింత అభివృద్ధి చెందే గ్రామంగా ఉంది. ప్రస్తుతం సిఆర్డిఏ పరిధిలో ఉంది. భవిష్యత్తులో ఇది ఒక నగరంగా రూపొందన జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అమరావతి నుంచి వచ్చే నేషనల్ హైవే రోడ్లు ఉండవల్లి మీదుగా జీటీ రోడ్డుకి అంటే వారధి వద్ద కలుస్తాయి అన్నమాట. అప్పుడు ఉండవల్లి మరింత నగరంగా తయారయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ ఉండవల్లిలో రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. అరటి సాగు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఈ ఉండవల్లిలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉంటున్నారు. అది ఉండవల్లి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఉండవల్లి విశేషం ఏంటంటే ఉండవల్లి గృహలు దేశంలోనే ఎంతో పేరుగల గృహలు. కేంద్ర ప్రభుత్వం వారి పురావస్తు శాఖ వారికి సంబంధించిన ఉండవల్లి గృహలు అలనాటి చారిత్రక ఆధారాలకి, అలనాటి రాతి శిల్పాలకి, విగ్రహాలకి ఒక ఆలంబనగా మనం ఉండవల్లి గృహాలను చూడవచ్చు. చాలా కాలం నుంచి ఆ గృహల్లో ఆ విగ్రహాలు ఆ విధంగా ఉండటం ఎంతో విశేషంగా చెప్పుకోవచ్చు. అలనాటి చరిత్ర సాంప్రదాయాల్ని మనం తెలుసుకునేందుకు ఉండవల్లి గృహాలను చూడవచ్చు. కేంద్ర ప్రభుత్వం వారి అజమాయిషిలో ఉండవల్లి గృహలు నడుపుతూ ఉంటారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఉండవల్లి గృహాలు చూడటానికి యాత్రికులు, టూరిస్టులు వస్తూ ఉంటారు. అందువలన అమరావతి రాజధానిలో ఉండవల్లిని ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారు. టూరిజం హబ్గా ఏర్పాటు చేసి ఈ ప్రాంతం నుంచి విజయవాడ నుంచి వచ్చే యాత్రికులు కానీ, అమరావతి రాజధాని నుంచి వచ్చే యాత్రికులు కానీ చూసేందుకు వీలుగా ఇక్కడ తగిన ఏర్పాట్లు చేస్తారని చెప్తున్నారు. ఉండవల్లిలో టూరిస్టుల కోసం ప్రత్యేకంగా కాటేజీల నిర్మాణం కూడా చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా భవిష్యత్తులో అభివృద్ధి చెందే గ్రామంగా మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ ఏరియా మొత్తం టూరిజం హబ్గా ఏర్పడినట్లయితే ఈ ప్రాంతంలో పెద్ద పెద్ద హోటల్స్, రెస్టారెంట్లు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఈ రకంగా ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్లే అవకాశం ఉందన్నమాట. వర్తక వాణిజ్య రంగాల్లో ఉండవల్లి మరింత ముందుకెళ్లే అవకాశం ఉంది. ప్రస్తుతం రైతులు ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారు. మనం ఉండవల్లి మెయిన్ రోడ్డు చూస్తున్నాం. రోడ్డుని వెళ్తే అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు. ఉండవల్లి గృహాల సమీపం నుంచి అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఉండవల్లి నుంచి పెనుమాక, పెనుమాక నుంచి మందడం, మందడం నుంచి అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చు. విజయవాడ నుంచి బస్సు డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట.
ఉండవల్లి గ్రామం మనం చూస్తున్నాం. సిఆర్డిఏ పరిధిలో ఉంది. నేషనల్ హైవే పశ్చిమ నుంచి అమరావతిలో, పడమర నుంచి తూర్పుకు వచ్చే హైవే రోడ్డు కూడా ఉండవల్లి నుంచి వెళ్తుంది. ఉండవల్లి కరకట్ట ప్రక్కనే రోడ్డును కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఈ విధంగా భవిష్యత్తులో మరింత పెద్ద రోడ్లు ఏర్పాటు చేసే అవకాశం ఉంది కాబట్టి ఈ ఉండవల్లి ఒక నగరంగా ఆవిర్భావం చెందే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారనమాట. ఇక్కడ చాలా దేవాలయాలు మనం చూస్తున్నాం. ఈ విధంగా విజయవాడ ఇంద్రకీలాద్రిని అభివృద్ధి చేసినట్లుగానే, మంగళగిరి లక్ష్మీనరసింహ స్వామివారి దేవస్థానం అభివృద్ధి చేసినట్లుగానే ఈ ఉండవల్లి గృహాలను కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే టూరిస్టుల కోసం ప్రత్యేకంగా కాటేజీ నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. రెస్టారెంట్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారన్నమాట. వారి తగిన దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి తగిన వసతి సౌకర్యం కూడా కలగజేస్తారని చెప్తున్నారు. ఉండవల్లి గృహలు చూడండి, ఇవి మనం చూస్తుంది ఉండవల్లి గృహలు అనమాట. ఈ గృహల మీదుగా మనం పెనుమాక వెళ్ళొచ్చు. పెనుమాక నుంచి అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు. ఎంతో చారిత్రక ఆధారాలు గల రాతి కట్టడాలు ఉండవల్లి గృహల్లో మనం చూడవచ్చు. సుదూర ప్రాంతాల నుంచి విద్యార్థులు, మేధావులు, ప్రజలు, యాత్రికులు చాలామంది ప్రతిరోజు ఉండవల్లి గృహాలు చూడటానికి వస్తూ ఉంటారు. ఒక టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారన్నమాట ఉండవల్లిని. అది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా ఉండవల్లి దాకా కలుపుతారనమాట. సీడ్ యాక్సెస్ రోడ్డు అమరావతి రాజధానిలో ఉన్న సీడ్ యాక్సెస్ రోడ్డు ఉండవల్లిలో జాతీయ రహదారిని కలిపినట్లయితే మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లే అవకాశం ఉందన్నమాట. ఈ విధంగా ఉండవల్లి ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుందని చెప్పాలి. ఉండవల్లి అమరావతి రాజధాని.